ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి ఈ వీడియోలో కన్యా రాశి వారి గురించి మాట్లాడుకుందాం. గ్రహాలు అనుకూలించడం వల్ల కన్యా రాశి వారికి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. భగవంతుడు అనుగ్రహంతో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఇటువంటి అవకాశం మళ్ళీ మీకు రాకపోవచ్చు, కాబట్టి సిద్ధంగా ఉండండి. అయితే కన్యా రాశి వారికి రాబోయే రోజుల్లో భగవంతుడి అనుగ్రహం వల్ల ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, మరింత యోగవంతమైన ఫలితాలు పొందడానికి మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని ఎక్కడ కూడా చి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఫేమస్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యరాశి ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యా రాశిలో రాశి చక్రంలో ఆరవ రాశి, ఉత్తర నక్షత్రం రెండు మూడు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు చెందిన వారై ఉంటారు కన్యా రాశి వారు. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశి రాబోయే రోజులలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో మీకు అనుకూలిస్తాయి. ఇంటా బయట కూడా మీకు మాట విలువ ఉండగలుగుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. తద్వారా ధనలాభాన్ని పొందే యోగం కూడా ఉంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. నూతన గృహోపకరణాలు, వస్తు వాహనాలే కొనుగోలు చేసే అవకాశం ఉంది. భూమికి సంబంధించిన వివాదాలు గతంలో ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. ఈ విషయంలో గతంలో మీకు ఏర్పడిన శత్రువులు ఇప్పుడు మీకు మిత్రులుగా మారిపోతారు. మీ మాట గౌరవించి మీరు చెప్పినట్టు చేయడానికి అంగీకరిస్తారు. మీ పట్ల వారికి గౌరవం పెరుగుతుంది. ఈ రాశి వారు బంధుమిత్రులతో దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులకు కాస్త పని ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తద్వారా అనేక ధనాన్ని సంపాదించే అవకాశం ఉంటుంది. రాజకీయ సమావేశాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు ఎవరైతే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి ఆశలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు గతంలో కంటే కూడా పని ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. ఇక మిగిలిన అంశాలలో కూడా అన్ని అనుకూలమైన వాతావరణాలే ఉంటాయి. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. డబ్బులు ఇచ్చి తిరిగి రాని బాకీలు అంటే మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో వసూలవుతాయి. ఉద్యోగంలో కానీ లేదా పనిచేసే సంస్థలో కానీ మీ సహా ఉద్యోగులు సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. తద్వారా పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యంగా వాహన వ్యాపారస్తులు, కొనుగోలు అమ్మకాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అధిక లాభాలను పొందుతారు. చిన్న తర పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. వాటిని తేలికగా అధిగమిస్తారు. ముఖ్యంగా ఇతర విషయాలు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిదని జ్యోతిష్య ప్రా శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. గతంలో వీరు చేసిన అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ప్రస్తుతం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఎవరు ఈ రాశి వారు విదేశాలకి వెళ్ళాలనుకుంటే మీకు ఈ సమయంగా అనుకూలంగా ఉంటుంది. దైవబలం మీకు అండగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు నిలకడ ఏర్పడుతుంది. తద్వారా మీకు అనేక అంశాల్లో అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. జీవితంలో ఏ అంశం మీతో అయితే మార్పు కావాలని కోరుకుంటున్నారో అటువంటి మార్పులు మీరు చూస్తారు. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. సమయం అనుకూలంగా ఉంది కదా అని మీరు చేయవలసిన ప పనిని నిర్లక్ష్యం చేయకండి. ప్రతి పనిలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీకు దైవం అండగా ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీ గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వలన రాబోయే రోజులలో మీకు అతిపెద్ద లాటరీ కూడా తగలబోతుంది. దీనివల్ల ఆర్థికంగా మీకు పురోగతి కనబడుతుంది. ఏ విధంగా ధనప్రాప్తి కలిగినప్పటికీ కూడా కొద్దిగా నిల్వ ధనాన్ని ఏర్పరచుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఇలా ధనాన్ని కొంచెం దాచిపెట్టుకోవడం వల్ల మీ కష్ట సమయంలో అండగా ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నించండి. ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందుకు ఇది అవసరమా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డబ్బులు ఖర్చు చేయండి. ఇక ఏదైనా పనిగా కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఈ సమయంలో మొదలుపెట్టచ్చు. దైవ బలం వెన్నంటే ఉండి కాపాడుతుంది. ఇటువంటి అటువంటి రాజయోగ్యం అనేది భగవంతుడు అనుగ్రహించబోతున్నాడు. దేవుడి అనుగ్రహంతో మీరు ఎటువంటి స్థితిని పొందబోతున్నారు. ఎటువంటి అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. కాబట్టి సద్వినియోగం చేసుకొని దాన్ని దాన్ని దుర్వినియోగం చేయకండి. పెద్దల మాటలు గౌరవించండి. ఏదైనా వృత్తి వ్యాపారం మొదలు పెట్టాలంటే అనుభవజ్ఞ సలహాలు తప్పకుండా తీసుకోండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు నూరు శాతం విజయాన్ని పొందుతారు. అధికంగా లాభాలను పొందుతారు. వ్యాపార విస్తరణ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుకుంటుంటే మీ ఆలోచనలు కొద్దిగా మెరుస్తారు కనుక విదేశీ అవకాశాలను పొంది చక్కటి అవకాశం పొందే అవకాశం ఉంటుంది. అధికంగా ధనాన్ని సంపాదిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క సలహా సహకారాలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఆ అండదండలతో మీరు ధైర్యంగా ముందుకెళ్తారు. ప్రయత్న లోపం లేకుండా కృషి చేసినట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా గతం కంటే కూడా ఉన్నతంగా లాభిస్తారు. ఉద్యోగరీత్యా మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం వల్ల ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ధనానికి సంబంధించి ఎన్నో రకాల ఇబ్బంది పడి ఉన్నారు. చేసే పనులు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి ఇటువంటి అటువంటి కష్టాలకు ఫుల్ స్టాల్ పెట్టే సమయం అవుతుంది. ఎందుకనంటే ఆర్థికతని సాధిస్తారు. మనస్ఫూర్తిగా ప్రయత్నించడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాష్ట్రంలో ఏ రంగంలో పనిచేస్తున్నా సరే ఈ రంగంలో మీరు ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. ఇక ఈ ఈ రాశి వారి జీవితంలో మరింత పురోగతి సాధించడానికి కొంతమంది వస్తువులు మీరు ముఖ్యంగా పాల రంగానికి సంబంధించిన వ్యక్తులతో ఎవరో కీలక పాత్రలు పోషిస్తున్నారో వాళ్ళతో దూరంగా ఉండాలి. అలాగే మీ కంటి స్థాయిలో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వారి పూర్తి నమ్మకండి. అందరితో మీ వ్యక్తిగత శైలిగా చెప్పకండి. కొన్ని విషయాలు సీక్రెట్గా ఉంచడం మంచిది. అవసరమైన వారికి వీరిని ఉపయోగించి చెత్త పనులు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. మరి కొంతమందిని సేగ ఉన్నట్లు నటించి మీపై ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. వారిని గుర్తించి మీపై దూరంగా ఉంచండి. జ్యోతిష్ శాస్త్ర నిపుణులు ప్రకారం చిన్న చేసుకోవడం వల్ల మీకున్నటువంటి కాస్త నష్టాలు కష్ట నష్టాలు దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారాలు ఏంటో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశివాడు ప్రతిరోజు ఉదయాన్నే రాత్రి పాత్ర నీళ్లు పోసి కొంచెం అక్షింతలు ఆ నీళ్ళలో వేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఆదిత్య హృదయ పారాయణం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు ఉపశమనం కలుగుతుంది. రాశివారి జీవితంలో మరింత పురోగతిని సాధించడానికి అర్జున కృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలను పొందుకుంటారని నిపుణులు తెలియజేస్తున్నారు. మీకు వీలైనప్పుడల్లా గోమాతకు సేవ చేయండి. గోము గ్రాసాన్ని తినిపించండి. పశుపక్షాదులకు మూగజీవులకు తినడానికి నీరు, తాగడానికి విష్ణు ఆహారం ఇంకా ఏర్పాటు చేయండి. ఇలా చేయడం వల్ల గతం పాపకర్మ లేక దుష్కర్మితాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి, ఈ రాశివారు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలో పుడితే నువ్వు పుడితే అటువంటి పరిహారాలు ఆకస్మిక ధనలాభం కలుగుతుందనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కన్నీ వారసి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము చెప్పడం ద్వారా వీడియో మీకు అప్డేట్ మీ మొబైల్లో ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ప్రతి వీడియో నోటిఫికేషన్గా అందుతుంది. మరొక మంచి వీడియోతో మేము ముందుకుంటాం. ఓం శ్రీ మాత్రే నమః. మీతో స్నేహంగా ప్రేమగా ఉన్నట్టు నటించి ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. వారిని గుర్తించి వారిని దూరంగా ఉంచండి. జ్యోతిషశాస్త్ర నిపుణులు తెలియజేసిన దాని ప్రకారం మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు నడు కాస్త నష్టాలు కష్ట నష్టాన్ని దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయాన్నే రాగి పాత్ర నీళ్ళకేసుకున్న ఎర్ర పుష్పాన్ని వేసుకొని అక్షింతలు ఇండ్లలో వేసి సూర్యం ఆర్జం ఇవ్వాలి. అనారోగ్య సమస్యలతో ఆదిత్య హృదయ పారాయణం చేయడం మెరుగైన ఉపశమనం కలుగుతుంది.